అంతే అర్థమవుతుంది ఏంటంటే వీళ్ళ దగ్గర గులాంగిరి చేసే వాళ్ళని మాత్రమే ఏరుకొని అణగారిన వర్గాల పక్షాన కాంగ్రెస్ పార్టీలో ఉండి కూడా అణగారిన వర్గాల పక్షాన మాట్లాడే నాయకత్వాన్ని ఎదగకుండా చేయడంలో ఈ పాత్ర ఉన్నది. ఇప్పుడు వాళ్ళకు ఓట్లు కావాలి కాబట్టి ఇప్పుడు సంపత్తును పక్కన పెట్టుకున్నాడు, మాదిగల ఓట్లు కావాలి, ఎస్టీల లంబడ ఓట్లు కావాలి కాబట్టి ఇగో ఇక్కడ బెల్లయ్య నాయకుని పక్కన పెట్టుకున్నాడు. మరి మాదిగల ఓట్లు కావాలనుకున్న ఇతను మరి మాదిగలకి అన్యాయం చేసినప్పుడు రేవంత్ రెడ్డికి ఓట్లు ఎట్లేస్తారు? అసలు మా సంపత్ కుమార్ ఓట్లు వేయమని ఎట్లా అడుగుతాడు? ఎట్ ఎట్లా అడుగుతాడు? ఇక్కడ స్పష్టంగా మాకు అర్థమవుతున్నది, రేవంత్ రెడ్డి వల్లనే రేవంత్ రెడ్డి వల్లనే మాదిగలకు ఈ అన్యాయం జరిగిందనే విషయం స్పష్టంగా రుజువు అవుతున్నది. ఈ నేపథ్యంలో ఒక విషయం గుర్తు చేస్తున్నా నేను. మా అన్న చెప్పినట్టుగానే, మా మోత్కుపల్లి నరసింహన్ చెప్పినట్టుగానే రెడ్డి సామాజిక వర్గం నుంచి ఎంతో మంది ముఖ్యమంత్రులు మా అన్న చూశాడు, మేము కూడా చూశాం. ఎంఆర్పిఎస్ ఉద్యమం మొదలుపెట్టిన తొంభై నాలుగులో విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉంటే చాలా పెద్ద మనిషి, ఆయన అంతో ఇంతో మాదిగలకు చాలా మేలు చేసే పాత్రే పోషించాడు అన్న. అక్కడ కర్నూలులో కానీ అక్కడ కానీ ఆయన చరిత్ర చూస్తే మాదిగలను ప్రోత్సహించే పాత్ర చూశాడు. తర్వాత ఎవరు ముఖ్యమంత్రులైనా రెడ్డి సామాజిక వర్గం నుంచి ఓ ఇంత అన్యాయం జరగలే. రాజశేఖర్ కాలం వరకు కిరణ్ కుమార్ రెడ్డి వరకు కూడా ఇంత అన్యాయం జరిగిన చరిత్ర మాకు లేదు. కానీ రేవంత్ రెడ్డి గారే మాదిగలకు పూర్తిగా అన్యాయం చేసే చరిత్ర మూట కట్టుకున్నాడు. ఖచ్చితంగా ఆయన రాజకీయ మూల్యం చెల్లించే రోజు ఖచ్చితంగా వస్తుందనే విషయం కూడా మేము స్పష్టంగా పేర్కొంటూ, ఈ దిశగా మేము స్పష్టంగా చెప్పదలుచుకునేది అంటే మా అన్న సమక్షంలోనే, అన్న ఖచ్చితంగా మీరు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు, మీరు కాంగ్రెస్ పార్టీ నుంచే మాదిగల వాయిస్ వినిపిస్తున్నారు, మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, కాంగ్రెస్ పార్టీలో నుంచే మాదిగల వాయిస్ వినిపిస్తున్నారు. ఖచ్చితంగా అందరం కలిసి మాదిగలకు జరిగిన అన్యాయాన్ని అవమానాన్ని ఎదుర్కొనే దిశగా అందరం కలిసి ఏకకాలంలో ఒకే తాటిని నిలబడి మనం గొంతిప్పాల్సిన అవసరం, మన కార్యాచరణ ప్రకటించాల్సిన అవసరం ఉన్నదనే విషయం కూడా మర్చిపోద్దని కూడా గుర్తు చేస్తూ, మా అన్న పర్మిషన్తో, మా అన్న ఆమోదంతో ఖచ్చితంగా ఒకరోజు తెలంగాణలో ఉండబడే మాదిగలందరూ, తెలంగాణలో ఉండబడే మాదిగలందరూ పార్టీలకు అతీతంగా, ఇక్కడ మాదిగలకు ప్రాతినిధ్యం లేకుండా చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ కనుక. ఇగో కాంగ్రెస్ పార్టీ ఒకటి ఇవ్వలే నాలుగులో, బీజేపీ మూడు ఇచ్చింది, రెండు పార్లమెంట్ ఇచ్చింది, ఒక అసెంబ్లీ ఇచ్చింది. ఎంత కాదనుకున్నా బీఆర్ఎస్ నుంచి ఒక రెండు వచ్చినాయి, బీఆర్ఎస్ నుంచి రెండు వచ్చినాయి. అంటే కాంగ్రెస్ బీజేపీ మూడు ఇచ్చింది, బీఆర్ఎస్ రెండు ఇచ్చింది, కాంగ్రెస్ ఒకటి ఇవ్వలే. కాబట్టి మాదిగల నిరసన ఎవరి మీదకి పోతుంది? మాదిగల నిరసన ఎవరి మీద ఉండాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ మీదనే మా మాదిగల నిరసన ఉండాలి. కాబట్టి కాంగ్రెస్లో ఉండబడే మాదిగలు తమ నిరసన వ్యక్తం చేయడం కోసం ముందుకు రావాలి.